మరణమునకు రోజు ఉదయం ఆమె పెందలకడనే లేచి మంచం మీద ఉండకుండా లేచి అతనికి అల్పాహారం వండి అతనికి రుచికరమైన భోజనం చేసింది. ఇది చాలా వారాల పాటు కొనసాగింది. ఆపై ఆమె విందు కోసం చేపల కూర సిద్ధం చేయడం ప్రారంభించింది. ఆమెకు అది అసహ్యం, అయితే అతనికి ఇష్టం. ఇలా కొంతకాలం కొనసాగింది. ఒకరోజు ఆమె తన భర్తతో ఇలా చెప్పింది, అని సంఘం రాబోయే 2 వారాల పాటు బుధవారం రాత్రులలో ప్రత్యేక ప్రార్థనా కూడికలు నిర్వహిస్తున్నారు, నేను వెళ్ళవచ్చా? ఆమె భర్త ఆమెను చూచి, నన్ను అడుగుతున్నావా? సంఘంకి వెళ్ళడానికి నీవెప్పుడైనా అనుమతి అడిగావా అన్నాడు. సరే, ఇది వారం మధ్యలో గనుక నేను నిన్ను అడగాలనుకుంటున్నాను అని ఆమె బదులిచ్చింది. ఒక వారం గడిచింది. ఆమె భర్త పని నుండి గృహానికి వచ్చాడు. స్నానం చేసి తన మంచి బట్టలు ధరించాడు. నువ్వేం చేస్తున్నావు? ఆమె అడిగింది. నేను బయటకు వెళుతున్నాను అతడు చెప్పాడు. నువ్వు బయటకు వెళ్తున్నావంటే అర్థమేమిటి? ఆమె అనుమానంగా చెప్పింది. నా భార్యను ఇంతగా మార్చగలిగే ఏ వ్యక్తి అయినా వినడానికి యోగ్యుడు, ఆయన బదులిచ్చారు. ఆమె తన సొంత మార్గంలో ప్రతీదీ ప్రయత్నించింది. అయితే ఆమె దేవుని వాక్యాన్ని అనుసరించినప్పుడు ఆమె భర్త మారిపోయాడు. మన భార్యలు మనల్ని ధృవీకరించడం అవసరం. మన వైఫల్యాలను గుర్తు చేయడం కాదు. వారు మనయందు మాత్రమే కాకుండా మనలను ఆయన కోరుకునే భర్తలుగా మార్చే దేవుని శక్తిలో విశ్వసిస్తున్నారని మనం తెలుసుకోవాలి. భార్యలారా, మీ ప్రవర్తన దృక్పథం దీనిని ప్రతిబింబించినట్లయితే మీరు ఒక పురుషుని మీ భర్త యొక్క సహచర్య అవసరాన్ని తీర్చకపోవడమే కాకుండా మీరు దేవునికి వ్యతిరేకంగా కూడా తిరుగుబాటు చేస్తున్నారు. మీరు మీ భర్తను ఖండించడానికి లేదా ఆశీర్వదించడానికి మరియు ధృవీకరించడానికి ఉపయోగించాడు. అటువలే పూర్వము దేవుణ్ణి ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను తమ స్వపురుషులకు లోబడియుండుట చేత తమ్మును తాము అలంకరించుకొనిరి. ఆ ప్రకారము సారా అబ్రహామును యజమానుడని పిలుచుచు అతనికి లోబడి యుండెను. మీరును యోగ్యముగా నడుచుకొనుచు ఏ భయమునకు బెదరకయున్న ఎడల ఆమెకు పిల్లలగుదురు. 1 పేతురు 3వ అధ్యాయము 5-6 వచనాలు. అబ్రహాము సారా ఇది వ్రాయబడడానికి సుమారు 2000 సంవత్సరాల ముందు జీవించారు. మరియు వారికి ఆదాము అవ్వ 2000 సంవత్సరాల క్రితం జీవించారు. సృష్టి నుండి కాలక్రమాన్ని అనుసరించుదాం. దేవుడు ఆదామును నడిపించడానికి అవ్వ సహాయం చేయడానికి రూపొందించాడు. 2000 సంవత్సరాల తర్వాత అబ్రహాము సారా అదే పద్ధతిని అనుసరించారు. మరో 2000 సంవత్సరాల తరువాత పేతురు కొత్త నిబంధన విశ్వాసులను అదే పద్ధతిని అనుసరించమని ఆదేశించాడు. ఆ 4000 సంవత్సరాలు దేవుడు వివాహాన్ని ఏ విధంగా రూపొందించాడో అన్నది మార్చలేదు. దేవుడు నిర్వహణ శైలిని మార్చబోతున్నట్లయితే ఆయన దానిని క్రొత్త నిబంధనలో మార్చేవాడు. మరియు దేవుని వాక్యం సంపూర్తి అయినందున మనం దానికి ఏది జోడించకూడదు లేదా తీసివేయకూడదు. ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయము 2వ వచనం, 12వ అధ్యాయము. ఇక కార్యక్రమం మీకు గుర్తుంటే డీజేలో క్యాండేస్ కెమెరాన్ నటించాడు. ఇప్పుడు బ్యూర్ అతని సోదరుడు కిర్క్ కెమెరాన్ గ్రోయింగ్ పెయిన్స్లో నటించాడు. ఆమె ఇప్పటికీ నటిస్తూనే ఉన్నది మరియు భార్యగాను తల్లిగాను కూడా రాణిస్తోంది. కాండాస్ తన భర్త వాల్ అయినప్పటికీ మనము ఒకే పాత్రలను పోషించడానికి రూపొందించబడలేదు. బైబిలు పట్టుకుని నేను చదివాను. ఏలయనగా స్త్రీ పురుషుని నుండి కలిగెను గాని పురుషుడు స్త్రీ నుండి కలగలేదు. స్త్రీ పురుషుని కొరకే గాని పురుషుడు స్త్రీ కోసం సృష్టించబడలేదు. 1వ కొరింథీ 11వ అధ్యాయము 8, 9 వచనాలు. స్త్రీ పురుషుల మధ్య భేదాలు ఉండకూడదని నేటి సమాజం నన్ను నమ్మించింది. సమాజం తప్పుగా అర్థం చేసుకుంది. వాల్ మరియు నేను సమానంగా దేవుని యొక్క సూత్రాలకు, నియమాలకు ఆధారం మన వైఖరి ఉండాలి. హృదయమందు నిండియుండు దానిని బట్టి నోరు మాట్లాడును గదా. మత్తాయి 12వ అధ్యాయము 34వ వచనం అని బైబిలు గ్రంథం చెబుతూ ఆశ కలిగి ఉండాలి. దేవుని విధానములో ఏ విధంగా చేయాలో నేర్చుకోవడానికి సమయాన్ని కేటాయించండి. మీరు దైవభక్తి గల నాయకుడివిగా అవడానికి మీకు సహకరించడానికి, ప్రోత్సహించడానికి మీ భార్య దేవుని నుండి వచ్చిన బహుమతి అని మీరు నమ్మాలి. ఆమె వైఖరి ఇంకా అలా లేనట్లయితే కుటుంబానికి అధిపతిగా మెల్లగా ప్రేమగా అడుగు పెట్టకుండా అది మిమ్మల్ని అడ్డుకోనివ్వదు. దేవుడు మీ భార్యకు ఏ విధంగా సహకరించాలో నేర్చుకునే కోరిక, శక్తిని అందించగలడని, అందిస్తాడనే విశ్వాసంతో జీవించండి. మీరు దేవుని ఎదుట వినయమును కనపరచి ఆయనే మీ నాయకుడని గుర్తిస్తే అది మీపై మీ భార్య యొక్క నమ్మకాన్ని పెంచుతుంది. చాలామంది పురుషులకు సరైన నాయకత్వాన్ని మాదిరిగా చేసి చూపించిన తండ్రి లేరు. మరియు సంఘాలు ఈ పాత్రలలో ఏ విధంగా పనిచేయాలో కుటుంబాలకు బోధించడం లేదు. ఈ భూ సంబంధమైన జీవితంలో మనకు ఇవ్వబడిన ముఖ్యమైన బాధ్యతలలో ఇది ఒకటి. కాబట్టి పురుషులు ఈ విషయంలో శిష్యులుగా ఉండాలి. మనకు బోధించబడకపోతే లేదా తప్పుడు సమాచారం, తప్పుడు ఉదాహరణల ద్వారా మనము బోధించబడితే మనం తప్పుగా చేసి దాని పర్యవసనాలను అనుభవిస్తాము. చాలామంది పురుషులు వారి తండ్రుల చేత దైవిక నాయకత్వాన్ని గురించి బోధించబడ్డారు. కాబట్టి మనం నేర్చుకుంటున్న వాటిని అన్వయించుకొనుటలో సహాయపడడానికి ఇతర పురుషులు మనతో పాటు వచ్చి సమయాన్ని వెచ్చించాలి. దీనిని శిష్యత్వం అని పిలుస్తారు. ఈ ప్రక్రియ పనిచేస్తుందని మనకు తెలుసు, ఎందుకనగా యేసు దీనిని ఉపయోగించాడు. మన వ్యక్తిగత విషయాలు మరొకరికి తెలియాలంటే అది భయానకంగా, క్రొత్తగా కూడా అనిపించవచ్చు. ఆదరించి ఒకనికొకడు క్షేమాభివృద్ధి కలగచేయుడి. 1వ తెస్స 5వ అధ్యాయము 11వ వచనం. మీ హృదయాలలో దేవుని గూర్చిన గానము చేయుచు సమస్త విధములైన భార్యలను పిలిచి మనలో ఉన్న శూన్యాన్ని నెరవేర్చడానికి వారిని సృష్టించాడు. వారు దీన్ని చేయుటకు ఎంచుకున్నప్పుడు దేవుడు వారికి కృప, సామర్థ్యం ఇచ్చాడు. యేసును స్తుతించండి. భార్య దొరికిన వానికి మేలు దొరికెను, అట్టివాడు యెహోవా వలన అనుగ్రహము పొందినవాడు. సామెతలు 18:22 వచనం. కొంతమంది పురుషులు తమ భార్యల ద్వారా దేవుని నుండి గొప్ప అనుగ్రహాన్ని పొందుతారు. అయితే గత తప్పులను ప్రతిసారి త్రవ్వి ఎత్తి చూపే భార్యలు ఉన్నారు. వారి పురుషుని దాని విషయం బాధపడతారు. ముసురు దినమున ఎడతెగక కారు నీళ్లును గయ్యాలి అయిన భార్యయు సమానం. సామెతలు 27వ అధ్యాయము 15వ వచనం. స్త్రీలారా, గయ్యాలి అంటే వివాదాస్పదంగా ఉండడం. వివాదాస్పద భార్య ప్రభువును నమ్మడానికి ఆయన విధేయత చూప.